Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతుల కోసం ఒక ముఖ్యమైన మరియు ఉపయోగకరమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు రైతులు తమ భూముల రికార్డులకు ఆధార్ నెంబర్ అనుసంధానం చేయించుకోవాలంటే తప్పనిసరిగా ప్రైవేట్ ఏజెన్సీల వద్దకు వెళ్లాల్సిందే. అక్కడ వేలిముద్రలు, కళ్ల ఐరిస్ డేటా ఇవ్వాల్సిందే. ఈ ప్రక్రియలో అనేక సమస్యలు ఎదురయ్యేవి. ప్రైవేట్ ఏజెన్సీలు ఎక్కువ ఫీజులు వసూలు చేయటమే కాకుండా రికార్డుల సవరణలో ఆలస్యం జరిగేది. దీని కారణంగా రైతులకు పంటల బీమా, పెట్టుబడి పథకాలు, అన్నదాత సుఖీభవ నిధులు వంటి ప్రభుత్వ సహాయం సకాలంలో అందేది కాదు. చాలామంది రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి రాకపోవటానికి కారణం ఆధార్ సీడింగ్ జరగకపోవటమే. ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని భూముల వ్యవహారాల్లో ఆధార్ సేవలను అందించే యూజర్ ఏజెన్సీగా రెవెన్యూ శాఖను ఎంపిక చేసింది. ఈ నిర్ణయానికి Unique Identification Authority of India, కేంద్ర IT, electronics మరియు టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ అనుమతినిచ్చాయి. దీని ఆధారంగా చేసుకుని ప్రభుత్వం జీవోలు మూడు వందల తొమ్మిది, మూడు వందల పది విడుదల చేసింది. అంటే ఇప్పటి నుంచి భూముల రికార్డులకు ఆధార్ లింక్ చేసే ప్రక్రియ పూర్తిగా రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇకపై ప్రతి తహసీల్దార్ కార్యాలయంలోనే ఆధార్ సేవల కేంద్రాలు ఏర్పాటవుతాయి. రైతులు తమ మండల రెవెన్యూ కార్యాలయానికి నేరుగా వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడ వారు వేలిముద్రలు, ఐరిస్ డేటా ఇస్తే రెవెన్యూ అధికారులు వారి ఆధార్ నెంబర్ను భూమి రికార్డుతో అనుసంధానం చేస్తారు. ఈ సేవకు తక్కువ ఫీజులు మాత్రమే వసూలు చేస్తారు. కాబట్టి రైతులు ఇకపై ప్రైవేట్ ఏజెన్సీలకు అధికంగా డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కొత్త విధానం వల్ల రైతులకు అనేక లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా పంటల బీమా, పెట్టుబడి పథకాలు, అన్నదాత సుఖీభవ నిధులు వంటి ప్రభుత్వ సహాయం సకాలంలో రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. రికార్డుల సవరణలో ఇకపై ఆలస్యం ఉండదు. భూముల సంబంధిత ఆధార్ అనుసంధానం వేగంగా పూర్తవుతుంది. ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ సేవలను మరింత సమర్థవంతంగా అందించడానికి ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ సహకారం తీసుకుంటోంది. ఈ విధానం ద్వారా రైతులు ఇకపై ఏ ఇబ్బందులు లేకుండా తక్కువ ఖర్చుతో సులభంగా తమ భూములకు ఆధార్ నెంబర్ను అనుసంధానం చేసుకోవచ్చు. మొత్తానికి ఈ నిర్ణయం రైతులకు చాలా మేలు చేస్తుంది. ప్రైవేట్ ఏజెన్సీల చుట్టూ తిరుగుతూ సమయం వృధా కాకుండా, డబ్బు ఖర్చు పెట్టకుండా ప్రభుత్వ పథకాలను సమయానికి పొందే అవకాశాన్ని ఈ విధానం కల్పిస్తుంది. ప్రతి రైతు భూమికి ఆధార్ అనుసంధానం తప్పనిసరి కాబట్టి ఈ నిర్ణయం రైతుల సమస్యలను పరిష్కరించే దిశగా ఉంటుందని చెప్పుకోవచ్చు.